ఇక ఒక సూపర్ హిట్ వెంకీ కెరీర్ గందరగోళం. ఇక అతిపెద్ద డిజాస్టర్ సినిమా, ఊహించిన సూపర్ హిట్ రెండూను హీరోలని అటు దర్శకులని గందరగోళంలో పడేస్తూ ఉంటాయి. మరి ఇది ఇప్పుడు సీనియర్ హీరో victory venkatesh నూటికి నూరు శాతం వర్తిస్తుంది. ఇక టాలీవుడ్లో ఈ సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం వెంకీ కెరీర్లో అయితే ఊహించని విజయమనే చెప్పవచ్చు. మరి అప్పటి వరకు venkatesh సినిమాకి యాభై కోట్లు దాటిన దాఖలాలే లేవు. అలాంటిది ఈ సినిమా ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఇది ఎవరు ఊహించిన విజయమని చెప్పాలి. ఇక దీంతో అయితే ఇప్పుడు వెంకీ డైనమాలో పడిపోయారు. మరి ఈ సినిమా తర్వాత ఎలాంటి సినిమాలు చేయాలి, ఎలాంటి కథలు ఎంచుకోవాలి అన్న సందిగ్ధంలో వెంకీ పడిపోయారట. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్కి అయితే ముందు venkatesh రెండు కథలను ఓకే చేశారట. అందులో సామజవరగమన రచయిత చెప్పిన లైన్ ఒకటి ఉంది. ఈ కథ పట్టాలు ఎక్కటమే అనుకున్నారు. కానీ ఇప్పుడు వెంకీ డ్రాప్ అయిపోయారని సమాచారం. వెంకీ అట్లూరి కూడా venkatesh ఓ కథ చెప్పారట. మరి ఇప్పుడు దాన్ని ఆయన పక్కన పెట్టేశారని అంటున్నారు. ఇక surendar reddy venkatesh కోసం ఒక కథ రెడీ చేస్తున్నారు. మరి అది యాక్షన్ బ్యాక్ డ్రాప్లో అయితే సాగే కథ అని వింటున్నాం. అయితే ఇప్పుడు దాన్ని కూడా వెంకీ లైట్ తీసుకున్నారని తెలుస్తుంది. మరి కొత్త దర్శకులతో సినిమాలకు వెంకీ నో చెప్తున్నారట. కాస్త స్టార్డమ్ ఉన్న దర్శకులు కావాలని venkatesh భావిస్తున్నారట. ఇక యాక్షన్ కథలని వెంకీ ఇప్పుడు పూర్తిగా పక్కన పెట్టేసి ఎంటర్టైన్లపై దృష్టి పెట్టారని సమాచారం అయితే గట్టిగా వినిపిస్తుంది. మరి venkatesh సినిమా అంటే అన్న సురేష్ బాబు ఇన్వాల్వ్మెంట్ తప్పనిసరిగా ఉంటుంది. కానీ ఆయన రెండు మూడు సినిమాలు పట్టించుకోలేదు. మరి సంక్రాంతికి వస్తున్నాం తర్వాత మళ్ళీ ఇప్పుడు సురేష్ బాబు తన తమ్ముడు venkatesh సినిమాలకు సంబంధించిన బాధ్యతలైతే పగ్గాలు తన చేతిలోకి తీసుకుంటున్నారని సమాచారం. ఇప్పుడు venkatesh సినిమా కథలను మొత్తం ఆయనే వింటున్నారని తెలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి కూడా venkatesh anilravpudiతో ఓ సినిమా అయితే ప్లాన్ చేస్తున్నారని సమాచారం.